Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మనకి ఎస్ఎన్టీకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి స్పేస్ టెక్నాలజీ అనేది వెరీ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ చాప్టర్గా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి స్పేస్ టెక్నాలజీకి సంబంధించి మనకి కరెంట్ అఫైర్స్లో ఎప్పుడు ఏదో ఒక ప్రయోగం గురించి ఉండడం జరుగుతుంది. సో ఈ స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకొని వెళ్ళడం very important. And A P P S C and T S P S C దేంట్లో అయినా సరే ఈ ఎస్ఎన్టీలో స్పేస్ టెక్నాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్ చాప్టర్. ఫస్ట్ అసలు ఈ చాప్టర్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, like and share. Space technology, అసలు స్పేస్ టెక్నాలజీ అంటే ఏమిటి? స్పేస్ అంటే మనకి ఈ భూగ్రహం నుంచి వంద కిలోమీటర్ల దాటి ఆ వంద కిలోమీటర్ల దాటి ఉన్నటువంటి దాన్ని మనం మనం చెప్పవచ్చు. అయితే ఈ స్పేస్లోకి మనం వెళ్ళి తెలియని విషయాలు అన్నటువంటివి తెలుసుకోవడానికి మన అంతరిక్షం, ఈ స్పేస్ అంటే ఏందో అంతరిక్షం, ఈ అంతరిక్షంలో ఉన్న ఉన్నటువంటి కొత్త కొత్త విషయాలను అన్వేషించడానికి మనం ఏ విధమైనటువంటి పద్ధతుల్ని ఫాలో అవ్వాలి, ఎటువంటి సాధనాలు ఉపయోగించాలి, నెక్స్ట్ ఏవైనా విషయాన్ని తెలుసుకోవాలంటే దానికి సంబంధించిన ఈ శాస్త్ర సాంకేతికత అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం ఈ స్పేస్ టెక్నాలజీలో తెలుసుకోవాలి. నెక్స్ట్ ఈ స్పేస్ టెక్నాలజీ యొక్క కీలక భాగాలు ఏంటి? స్పేస్ టెక్నాలజీ యొక్క కీలక భాగాలు, ఈ స్పేస్లో టెక్నాలజీలో ఉపయోగించే కీలక భాగాలు ఉపగ్రహాలు, ప్రయోగ వాహనాలు, నెక్స్ట్ వ్యోమ నౌకలు, నెక్స్ట్ గ్రౌండ్ సిస్టమ్స్. ఈ గ్రౌండ్ సిస్టమ్స్ అనేవి మనకి కీలక భాగాలుగా మనం చెప్పవచ్చు. ఉపగ్రహాలు, ఈ ఉపగ్రహాలు అనేవి మనకి ఈ ఖగోళంలో ఉన్నటువంటి ఒక ఆబ్జెక్ట్ లేదా వస్తువు చుట్టూ ఒక నిర్ణీత కక్షలో తిరిగేటటువంటి ఒక వస్తువుగా మనం చెప్పవచ్చు. లేదా ఒక వస్తువు లేదా ఒక భాగం, భూభాగం, లేదా ఏదైనా ఒక ప్లానెట్ అవ్వచ్చు, లేదా న్యాచురల్గా ఉండేటువంటి ఉపగ్రహం అంటే మనకి చంద్రుని ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ కృత్రిమ ఉపగ్రహాలంటే మనం పంపించేటువంటి శాటిలైట్స్ అవన్నీ కూడా, కమ్యూనికేషన్ శాటిలైట్స్, వాతావరణ సూచనలు ఇచ్చే శాటిలైట్స్, నావిగేషనల్ శాటిలైట్స్, ఇవన్నీ కూడా మనం ఉపగ్రహాలుగానే మనం చెప్పవచ్చు. ఇవన్నీ ఒక నిర్ణీత కక్షలో మన భూమి చుట్టూ లేదా ఏదైనా ఒక గ్రహం చుట్టూ లేదా ఒక స్పేస్ ఆబ్జెక్ట్ చుట్టూ తిరిగేదాన్ని మనం ఉపగ్రహం అని అంటాం.
ప్రయోగ వాహనాలు. ఈ ప్రయోగ వాహనాలు ఏంటంటే ఉపగ్రహాలు, మానవుణ్ణి అంతరిక్షంలోకి తీసుకెళ్ళడానికి ఉపయోగించే వ్యోమనౌకలు. మనకి ఉపగ్రహాలు, నెక్స్ట్ మానవుల్ని కూడా అంతరిక్షంలోకి తీసుకెళ్లే వ్యోమనౌకల్ని మనం ప్రయోగ వాహనాలు అని అంటాం. వ్యోమనౌక అంటే ఏంటి? అంతరిక్షంలో ప్రయాణం లేదా కార్యకలాపాల కోసం రూపొందించిన వాహనం. అంటే అంతరిక్షంలో ఏదైనా కొత్త విషయం తెలుసుకోవడానికి లేదా ఇక్కడి నుంచి మనుషుల్ని అక్కడ పంపించడానికి లేదా శాటిలైట్స్ని పంపించడానికి ఉపయోగించేదాన్ని వ్యోమ నౌకగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ గ్రౌండ్ సిస్టమ్స్ అంటే కంట్రోల్ సెంటర్లు, ట్రాకింగ్ స్టేషన్లు మరియు డేటా ప్రాసెసింగ్ సౌకర్యాలతో సహా అంతరిక్ష మిషన్లకు సంబంధించి ప్రతిదీ మన భూమిపై ఉండే ప్రతి సిస్టమ్ని మనం ఈ గ్రౌండ్ సిస్టమ్స్గా మనం చెప్పవచ్చు. స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫార్ ఇంపార్టెంట్ అయినటువంటి టెర్మినాలజీని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఫస్ట్ బాహ్య అంతరిక్షం. అంతరిక్షం అంటే మనకి మనం భూగ్రహం నుంచి కొన్ని కిలోమీటర్స్ దాటి ఉండే దాన్ని మనం అంతరిక్షం అంటాం. బాహ్య అంతరిక్షం అంటే కొంత దూరం వంద కిలోమీటర్లు వంద కిలోమీటర్లు దాటి మన సముద్ర మట్టానికి వంద కిలోమీటర్లు దాటి ఉండేదాన్ని మనం బాహ్య అంతరిక్షం అంటాము. దీన్ని ఇది భూ వాతావరణం ముగిసే ప్రాంతం అని కూడా అనొచ్చు. మనం భూమి యొక్క వాతావరణం ముగిసే ప్రాంతంగా కూడా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక్కడ త్రీ డైమెన్షనల్ ప్రాంతం అని కూడా అంటారు. నెక్స్ట్ జియో స్పేస్ సార్వభౌమ చట్టాలు ఏ దేశం కూడా అంతరిక్షంలో సౌరభ సార్వభౌమత్వాన్ని కోరదు. ఏం లేదు, ఏ దేశం కూడా మనకి అంతరిక్షంలో అధికారాన్ని కోరుకో. అంతరిక్షంలో పరిశోధనలు చేయడానికి అవి ముందుకు వస్తాయి, పరిశోధనలో ముందుంటాయి తప్ప వారు ఈ పార్ట్ మాది అని ఏ కంట్రీ కూడా చెప్పే అవకాశం అనేది లేదు. నెక్స్ట్ సూర్యుడికి మరియు ఇతర నక్షత్రాలకి మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్నే మనం ఇంటర్స్టెల్లార్ స్పేస్ అని అంటాం. వెరీ ఇంపార్టెంట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్మన్ లైన్. ఈ కర్మన్ లైన్ అంటే సముద్ర మట్టానికి వంద కిలోమీటర్లు ఎత్తులో ఉన్నటువంటి, అంటే అరవై రెండు మైళ్ళు దూరం, అంటే ఎత్తు ఎత్తులో ఉన్నటువంటి భూ వాతావరణానికి మరియు బాహ్య అంతరిక్షానికి మధ్య ఉన్నటువంటి ఈ లైన్ని, ఈ భాగాన్ని ఏమంటారంటే మనం ఈ కర్మన్ లైన్ అని అంటాం. మరి ఏం లేదండి, కర్మన్ లైన్ అంటే భూమి యొక్క వాతావరణానికి బాహ్య అంతరిక్షానికి మధ్య ఉన్నటువంటి లైన్ని కర్మన్ లైన్ అని అంటారు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో.
బాస్ బాహ్య అంతరిక్ష ఒప్పందాలు. మనకి ఒప్పందాలు అనేవి ఉంటాయండి. ఇన్ని కంట్రీస్ మనకి స్పేస్లో ముందుండాలి, స్పేస్లో పరిశోధనలు జరపాలని ప్రతి కంట్రీ కోరుకుంటుంది. సో అలాంటప్పుడు కొన్ని ఒప్పందాలు అనేవి ఉండడం వెరీ ఇంపార్టెంట్. మనకి ఈ బాహ్య అంతరిక్ష ఒప్పందాలు అనేవి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జరగడం జరిగింది. భారతదేశం సైన్ చేసినటువంటి country, India is a signatory signatory body. అంతరిక్షంలో మారణాయుధాలు మరియు అణ్వాయుధాలు, నెక్స్ట్ ఖగోళ వస్తువుపై సార్వభౌమాధికారం అనేది నిషేధంగా ఈ ఒప్పందంలో తెలియజేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఆర్టెమిస్ ఒప్పందాలు. ఆర్టెమిస్ ఒప్పందాలు అంటే అంతరిక్షం, చంద్రుడు, అంగారక గ్రహం, తోకచుక్కలు మరియు గ్రహ శకలాలు వీటన్నిటికి సంబంధించి శాంతియుత ప్రయోగాలు జరపడానికి ఉపయోగపడే ఇది ఈ ఒప్పందం, ఆర్టెమిస్ ఆర్టెమిస్ అనే ఒప్పందం వెరీ ఇంపార్టెంట్. యుఎస్ మరియు నాసా ఇతర దేశాలతో కలిపి ఏర్పాటు చేసిన నాన్ బైండింగ్ సూత్రాలు దీంట్లో వస్తాయి, దీంట్లోకి రావడం జరుగుతుంది. భారతదేశం ఇరవై ఏడవ సభ్య దేశంగా ఇందులో చేరింది. Very important. Artemis ఒప్పందాలంటే ఏమీ లేదండి, మనకు అంతరిక్షంలో ఉన్నటువంటి సెలెస్టియల్ బాడీస్, నక్షత్రాలు వీటన్నిటికి సంబంధించి శాంతియుతమైన ప్రయోజనాల కోసం మాత్రమే మన పరిశోధనలు, మన అన్వేషణలు అనేవి జరగాలి. దేనికి ఈ ఏ అంతరిక్ష వస్తువుకి హాని కలిగే విధంగా ఉండకూడదు అనేది ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. Next microgravity. ఈ మైక్రోగ్రావిటీ అనేది అంతరిక్షంలో చాలా తక్కువ గ్రావిటీ ఉంటుంది. సో అంటే అంతరిక్షంలో గ్రావిటీ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం భూమి మీద నివసిస్తున్నాం, మనం భూమి మీద నుంచి కిందకు పడిపోము, ఎందుకంటే మన భూమికి మా గ్రావిటీ గ్రావిటేషన్ పవర్ అనేది ఎక్కువ. అంటే గురుత్వాకర్షణ శక్తి లాగుతుంది మనల్ని భూమి వైపు. ఏ వస్తువునైనా భూమి తన కక్షలోకి లాగేయడం జరుగుతుంది. సో గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ. బట్ అంతరిక్షంలోకి వెళ్ళేసరికి గురుత్వాకర్షణ శక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. కొన్ని చోట్ల అయితే పూర్తిగా ఉండకపోవచ్చు. సో అలాంటి పరిస్థితులను తట్టుకునే విధంగా వ్యోమగాములకు ఈ శిక్షణ ఇస్తారు. ఈ మైక్రోగ్రావిటీ అనే శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మైక్రోగ్రావిటీ అంటే వ్యోమగాములకి తక్కువ గ్రావిటేషనల్ ఫోర్స్ని ఉపయోగించుకుని ఎలా సర్వే అవ్వాలి అంతరిక్షంలో అనేది చెప్పే విషయం. Next space suit. ఈ స్పేస్ సూట్ అనేది అంతరిక్షంలో ఉండేటటువంటి పీడనాన్ని మరియు సూర్యరశ్మిని, అక్కడ ఉన్నటువంటి వితౌట్ ఆక్సిజన్, ఆక్సిజన్ లేని కండిషన్ని, నీరు, వీటన్నిటువంటి అంతరిక్షంలో ఉండే ధూళి, వీటన్నిటిని తట్టుకొని ఈ వ్యోమగాములు అనే వాళ్ళు ఈజీగా సర్వైవ్ అయ్యే విధంగా ఒక సూట్ అనేది రెడీ చేయడం, అంటే వాళ్ళు ధరించే విధంగా ఆ సూట్ వేసుకుంటే అంతరిక్షంలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే ఈ అంతరిక్ష వాతావరణం నుంచి వాళ్ళు వాళ్ళు రక్షించుకునే విధంగా ఈ అంతరిక్ష సూట్ అనేది ఉండడం జరుగుతుంది. మనకి రీసెంట్గా ఈ గగన్యాన్ అనే ఈ మిషన్లో, ఈ ప్రయోగంలో మన భారతదేశం అనేది, అంటే ISRO, Indian space space research centre, ఈ ఇస్రో అనేది మనకి గగనయాన్ కోసం స్వదేశీ స్పేస్ సూట్ అనేది తయారు చేయడం జరిగింది. Very important. Next తెలుసుకోవాల్సింది కక్ష. ఈ కక్ష అంటే ఏంటి? కక్ష అంటే అంతరిక్షంలో ఉండేటువంటి ఒక ఆబ్జెక్ట్, స్పేస్ ఆబ్జెక్ట్ ఏదైనా కానీ, మన భూమి అయినా ఒక స్పేస్ ఆబ్జెక్ట్ ఉంది, సన్ ఒక స్పేస్ ఆబ్జెక్ట్, అంతరిక్ష ప్రతి ఒక్కటి కూడా ఒక స్పేస్కి సంబంధించిన ఆబ్జెక్ట్. సో ఇది ఒక కక్షలో తిరిగేటట్టు, అంటే అది ఒక చంద్రుని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి చంద్రుడు అనేవాడు భూమికి ఉపగ్రహంగా మనం చెప్తాం. సో చంద్రుడి చుట్టూ ఒక వస్తువు లేదా ఒక వ్యోమనౌక యొక్క క్రమం ఎలా తిరుగుతున్నాం అంటే, చంద్ర ఇప్పుడు చంద్రుడు మన భూమి చుట్టూ ఎలా తిరుగుతున్నాడో అలాగే మనం చంద్రయాన్, చంద్రయాన్ వన్, చంద్రయాన్ టూ అనేవి మనం ప్రయోగాలు అనేవి చేసాం. సో ఆ ప్రయోగాల్లో వెళ్ళినటువంటి ఈ రాకెట్స్ లేదా ఈ మిషన్స్ ఇవన్నీ కూడా ఆ చంద్రుని చుట్టూ ఏ కక్షలో, ఏ వక్ర మార్గంలో తిరుగుతున్నాయో దాన్ని కక్ష అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఈ ఉపగ్రహములు భూమి యొక్క గురుత్వాకర్షణను సమతుల్యం చేసినప్పుడు వాటి వేగం భూమి చుట్టూ పరిభ్రమిస్తుంది. అంటే సమతుల్యంగా ఉండే ప్లేస్లోని ఒక ఆబ్జెక్ట్ చుట్టూ తిరగాలంటే గురుత్వాకర్షణ శక్తి అక్కడ సమతుల్యంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ ఆబ్జెక్ట్ చుట్టూ ఉపగ్రహాలు అనేవి తిరగడం జరుగుతుంది. వెరీ నెక్స్ట్ సౌర కుటుంబం. సౌర కుటుంబం అంటే సూర్యుని యొక్క గురుత్వాకర్షణ శక్తి కారణంగా కొన్ని ప్లానెట్స్ అంటే భూమి, ఇంకా వీనస్ ఇవన్నీ ఉన్నాయి కదా, గురుడు, బుధుడు, శుక్రుడు, ఇటువంటి గ్రహాలన్నీ చుట్టూ కూడా మన ఈ సూర్యుని చుట్టూ ఒక కక్షలో వాటి వాటి కక్షలో తిరగడం జరుగుతుంది. సో వీటన్నిటిని సూర్యుడు మరియు సూర్యుడి చుట్టూ తిరిగే గ్రహాలు, నక్షత్రాలు, గ్రహ శకలాలు వీటన్నిటిని కలిపి మనం సూర్య కుటుంబం లేదా సోలార్ సిస్టమ్ అని కూడా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఉపగ్రహాలు. ఉపగ్రహాలు అనేవి ఒక మరో ఒక వస్తువు మరో వస్తువు చుట్టూ తిరిగితే దాన్ని ఉపగ్రహం అంటారు. కొన్ని సహజ ఉపగ్రహాలు ఉంటే కొన్ని మానవ నిర్మితమైన ఉపగ్రహాలు ఉంటాయి. సహజ ఉపగ్రహానికి ఎగ్జాంపుల్ చంద్రుడు. మనకి భూమికి ఒకటే సహజ ఉపగ్రహం ఉంది, అది చంద్రుడు. నెక్స్ట్ మానవ నిర్మిత ఉపగ్రహాలు అంటే ఆస్ట్రోసాట్, జీసాట్ మొదలైనటువంటి ఉపగ్రహాలు. రాకెట్స్. ఈ రాకెట్స్ అనేవి న్యూటన్ యొక్క చలన సిద్ధాంతం లేదా న్యూటన్ యొక్క నియమాల ఆధారంగా ఈ రాకెట్స్ అనేవి మనం ప్రయోగించడం జరుగుతుంది. రాకెట్స్ అంటే మన భూమికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ఏంటి ఎక్కడ ఏ వనరులు ఉన్నాయి, మన ఫోన్ సిగ్నల్స్ కావచ్చు, మన యొక్క ఈ టెక్నాలజీ టెలి టెక్నాలజీ కావచ్చు, మన జీ రాకెట్ని అంతరిక్షంలో తీసుకెళ్ళి మన భూమి చుట్టూ తిరిగే విధంగా చేసి దీని దీని ఆధారంగా మన యొక్క భూమిపై ఉన్న స్థితిగతులను అంచనా వేయడం, కమ్యూనికేషన్ అండ్ సిస్టమ్స్ని డెవలప్ చేయడం, ఇలా ఈ ఇటువంటి పరిశోధన మన భూమికి సంబంధించిన చిత్రాలను చూసి అంచనా వేయడం, వీటన్నిటికి కానీ ఈ రాకెట్స్ అనేవి ఉపయోగ చేయడం పంపించడం జరుగుతుంది. ఇందులో లాంచింగ్ వెహికల్స్, లాంచింగ్ వెహికల్స్ అంటే ఉపగ్రహాలను, వ్యోమ నౌకలను అంతరిక్షంలోకి తీసుకెళ్లే వాహనాన్నే మనం చెప్పవచ్చు, లాంచ్ వెహికల్స్గా మనం చెప్పవచ్చు. వ్యోమ నౌకలు కాదు, లాంచింగ్ వెహికల్స్గా మనం చెప్పవచ్చు. ఎగ్జాంపుల్ పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ఇవన్నీ కూడా. నెక్స్ట్ లాంచ్ స్టేషన్, ఏ ప్లేస్ నుంచి మనం ఈ రాకెట్లని వాటిని ప్రయోగం చేస్తున్నామో వాటిని ఈ లాంచ్ స్టేషన్స్ అని అంటారు. వ్యోమ నౌకల్ని ప్రయోగించే ప్రదేశం అంటే ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మన శ్రీహరికోట. నెక్స్ట్ సౌండింగ్ రాకెట్స్, వాతావరణం, అంతరిక్షం పరిశోధనలు, అంటే వాతావరణ విశేషాలు, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండగా ఉంటుంది, ఎండ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ ఎటువంటి వాతావరణం ఉంటుంది, ఇవన్నీ కూడా తెలియజేసే రాకెట్లని మనకి సౌండింగ్ రాకెట్స్ అని అంటారు. భారతదేశం ఫస్ట్ సౌండింగ్ రాకెట్ ఏంటంటే రోహిణి. దీన్ని నైన్టీన్ సిక్స్టీ త్రీలో ప్రయోగించడం జరిగింది. నెక్స్ట్ దుర్బిని. దుర్బిని అంటే సుదూర ప్రాంతంలో ఉన్న ఒక వస్తువుని, అంటే అంతరిక్షంలో ఉండే ఒక వస్తువుని గమనించే పరికరాన్ని మనం దుర్బిని అంటాం. ఇంగ్లీష్లో అయితే టెలిస్కోప్. టెలిస్కోప్ ఈ టెలిస్కోప్ని ఒక ప్లేస్లో, ఒక ల్యాబొరేటరీలో ఉంచి టెస్ట్ అంటే ఏ ఈ నక్షత్రాలు, ఈ గ్రహాల యొక్క కదలికల్ని అంచనా వేయడాన్ని మనం దుర్బిని అంటాం. ఇండియాలో ఉండేటువంటి ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ అనేది దీనికి ఉదాహరణగా మనం చెప్పవచ్చు. Very next Hubble telescope, AstroSat ఇవన్నీ కూడా ఈ దుర్బిని దుర్బినికి ఉదాహరణలుగా మనం దగ్గరగా ఉండేది. అపోజీ అంటే అత్యంత దూరంగా ఉండేది అని అర్థం. Lagrange point very important. Lagrange Lagrange point అంటే రెండు Lagrange point. Lagrange point అంటే, ఈ లాగ్రేంజ్ పాయింట్ అనేది ఏమీ లేదు, అంతరిక్షంలో ఉండే రెండు వస్తువుల మధ్య గురుత్వాకర్షణ శక్తి అనేది సమతుల్యంగా ఉండే ప్రదేశాన్ని మనం ఈ లాగ్రేంజ్ పాయింట్ అని అంటాము. మనం ఈ లాగ్రేంజ్ పాయింట్లోనే ఏవైనా ఉపగ్రహాల్ని లేదా శాటిలైట్స్ని ఆ ప్లేసుల్లోనే ఉంచడం జరుగుతుంది. ఆ ప్లేస్లో ఉండే ఈ పరిశోధనలు అనేవి జరపడం జరుగుతుంది. Very important. Next వర్ణపట మాపకం. వర్ణపట మాపకం అంటే కాంతి యొక్క లక్షణాలను కొలవడానికి ఉపయోగించే పరికరంగా మనం చెప్పవచ్చు. ఖగోళ వనరులు ఏ విధంగా ఉన్నాయని అధ్యయనం చేయడానికి ఈ వర్ణపట మాపకం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టు. వాన్ అలెన్ రేడియేషన్ బెల్ట్ ఒక గ్రహం యొక్క అయస్కాంత శక్తి ఏ విధంగా ఉంటుంది అనేది అంచనా వేయడానికి ఈ దీన్ని ఉపయోగిస్తారు. వాన్ అలెన్ రేడియేషన్ బెల్ట్ అనేది తెలపడం జరుగుతుంది. అంటే ఒక అయస్కాంత శక్తిని ఏ విధంగా చుట్టూ ఉంచబడతాయి అంటే ఖగోళం ద్వారా సంగ్రహించబడతాయి. అయస్కాంత శక్తి ఖగోళం ద్వారా ఏ విధంగా సంగ్రహించబడతాయి. నెక్స్ట్ మనకి సౌర అంతరిక్షం నుంచి వెలువడిన సౌర గాలుల నుంచి ఎక్కువగా ఉద్భవించడం జరుగుతుంది. వెరీ శాటిలైట్ ఫ్రీక్వెన్సీ బ్యాండ్లు. శాటిలైట్ ఫ్రీక్వెన్సీ బ్యాండ్లు ఈ శాటిలైట్ ఫ్రీక్వెన్సీ బ్యాండ్లు అనేవి రేడియో కమ్యూనికేషన్, ఖగోళ శాస్త్రం, వాతావరణ సూచనలు, ప్రసారంతో సహా వివిధ ఉపగ్రహాలలో అనువర్తనాలకు ఉపయోగించబడే ఉపయోగించబడే వాటిని ఈ శాటిలైట్ ఫ్రీక్వెన్సీలని చెప్పడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకో. ఇది మనకి స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ ఉన్నటువంటి కొన్ని టర్మ్స్. నెక్స్ట్ క్లాస్లో మనం ఈ స్పేస్ టెక్నాలజీలోని ఎర్త్కి సంబంధించి ఎన్ని లేయర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.